హలో గైస్, అందరికీ welcome to our channel Swathi heartful life. ఇంకా మనకైతే పండగ అయితే వచ్చేస్తుంది కదా, సో దానివల్ల అని చెప్పి క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నా. అంటే మొన్న నుండి క్లీన్ చేసుకుంటూనే ఉన్నా అనమాట. అంటే కొంచెం కొంచెంగా, నాకు చిన్న పాప ఉంది కాబట్టి కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటూనే ఉన్నా. మొత్తం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడైతే మొత్తం చేసుకున్నా. ఇప్పుడు ఇది కొంచెం ఊడ్చేసుకుంటే ఇది బాగుంటుంది. సో అదనమాట. ఇంకొంచెం ఈ కొమ్మలు చేస్తా కొంచెం కొంచెం. మొత్తం అయితే అయిపోయింది ఆల్మోస్ట్, ఏం లేదు. సో అదనమాట. ఇంకా ఏదైనా చిన్న చిన్న వర్క్ ఉంటే ఇంకా బౌల్స్ అవన్నీ అవుతున్నాయి తోమేటివి, అవన్నీ తోమేసుకోవాలా. టైం 3 అవుతుంది. ఆఫ్టర్నూన్ క్లీనింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి తాగిన అనమాట. పాప పడుకుంది. పాప పడుకున్నప్పుడే ఏదైనా చిన్న చిన్న పని ఉంటే తొందరగా చేసుకుందామని చెప్పేసి, మళ్ళీ పాప లేస్తే అస్సలు ఉండ అసలు చేయనివ్వదు పని. సో అందుకని మా హస్బెండ్ ఉన్నారనమాట, ఈరోజు వెళ్ళలేదు. సో చూస్తూ ఉండండి, మొత్తం క్లీనింగ్ అయితే మీకు చూపిస్తా. ఈరోజు అయితే క్లీన్.
హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Swathi heartful life. Friends, ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ వ్లాగ్ కాకుండా నేనైతే ఈరోజు క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నా అండి. మొత్తం హౌస్ క్లీనింగ్ అనమాట. సో డీప్ క్లీనింగ్ అనుకోండి. ఇంకా మనకు పండగ కూడా వచ్చేస్తుంది కదా, సో దానివల్ల అని చెప్పేసి ఇంకా డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నాం. చెప్పడానికి డీప్ క్లీనింగ్ కానీ నాకైతే అసలు ఇంట్లో ఏమంతా ఉండదండి. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు మంచిగా చేసుకుంటూ ఉంటా, మొత్తం సర్దుకుంటూ ఉంటా కాబట్టి నాకైతే డీప్ క్లీనింగ్ అన్నట్టు అట్లా ఏమనిపించదు అనమాట.
సో మార్నింగ్
అయితే ఫస్ట్ అయితే ఉప్మా చేసిన అనమాట. మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళలేదు. ఇంకా ఇదే మంచి ఛాన్స్, ఇంకా పాప కూడా సతాయించుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా పాపనైతే అతన్ని అప్పగిచ్చేసి ఇంకా నా వర్క్ అయితే నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు పండగ ఒక 15 డేస్ ఉంది, ఇంకా 20 డేస్ ఉంది, ఇప్పుడే క్లీన్ చేసుకోవాలి, ఇప్పుడే అన్నీ ఉతికేసి ఆరేసుకోవాలంటే నాకు అస్సలు నచ్చదండి అలాగా.
నేను
ఎప్పుడు ఏ పండగ వచ్చినా సరే పండగ ఒక 2 డేస్ ఉంది అనేటప్పుడే నేను మొత్తం డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట. డీప్ క్లీనింగ్ అంటే నాకు అర్థం కాదండి, అసలు ఏముంటుంది, మనము ఎప్పటికప్పుడు అన్నీ సర్దుకుంటూనే ఉంటాము, క్లీన్ చేసుకుంటూనే ఉంటాము, ఇంకా ఏముంటుంది చెప్పండి. ఆ బూజులు అంటారా ఎప్పుడు దులుపుతూనే ఉంటాం అవి కూడా. నేనైతే సండే వచ్చిందంటే బూజులు దులుపుకోవడం కానీ, ఇంకా ఏదైనా క్లీనింగ్ చేసుకోవడం కానీ, మెయిన్గా నాకు చెద్దర్లు ఉతికేసుకోవాలన్నమాట. నాకు ఇంకా చిన్న పాప ఉంది కాబట్టి ఆ చెద్దర్లు ఉతికేసుకుంటే మనకు మంచిదన్నమాట. పాపకు కూడా అనీజీగా ఏమనిపించదు, సో బాగుంటుంది అనమాట.
ఇంట్లో
అండ్ ఇక్కడ బెడ్రూమ్లో వచ్చేసరికి బెడ్రూమ్లో అయితే మొత్తం ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, సెల్ఫ్స్ అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నా. అండ్ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ది ఒక అదేమంటారు స్టూల్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు అంటే ర్యాక్, ఆ ర్యాకు విరిగిపోయిందనమాట. ఇంకా నేను ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నా చేంజ్ చేద్దామని చెప్పేసి, ఇంకా చేంజ్ చేసేయాలి, ఎక్స్చేంజ్ చేసి మనీ ఇచ్చి వేరేది తీసుకోవాలి. ఇంకా అది ఎప్పటిదో అండి, 8 years 9 years అయిపోతుంది అనమాట తీసుకొని కూడా.
అండ్
ఇక్కడ ఏంటంటే నాకు ఎక్కువ చెత్త అయితే ఏం వెళ్ళలేదు కానీ ఆయనతో ఇది చెత్త అనుకునేరు, చెత్త అయితే కాదు, ఇది వచ్చేసి మొత్తం నా జ్యువెలరీ సెట్ అనమాట. అండ్ జ్యువెలరీ సెట్ నాది, పాపది, ఇంకా ముందు ముందు పాపకు కూడా చాలా వస్తూనే ఉంటాయి కదా. ఇంతకుముందు నా ఒక్కదానిదే ఉంటుండే, ఇప్పుడు పాపకు కూడా ఎక్స్ట్రా యాడ్ అయింది కాబట్టి ఇంకా ఎక్కువ అయితే వచ్చినాయి అన్నమాట ఐటమ్స్ అయితే. సో దానివల్ల అని చెప్పేసి ఇంకా ఒక మూటలో మొత్తం కట్టేసిన, ఇంకా దుబ్బ మొత్తం పడుతుంది అని చెప్పేసి ఇంకా ఇవైతే మొత్తం సర్దుకోవాలి. ఫస్ట్ బెడ్రూమ్ పని అయిపోగానే ఒక్కొక్క రూమ్ది పెట్టుకుందాం అనుకున్నా. బెడ్రూమ్ అయిపోగానే కిచెన్, కిచెన్ అయిపోగానే హాల్ అని చెప్పేసి. నాకైతే హాల్లో అంత ఎక్కువ ఏముండదండి హడావడిగా. మీరు వీడియోస్లో చూసినట్టయితే జస్ట్ ఒక చిన్న మంచం ఉంటుంది, టీవీ, ఇంకా కుర్చీలు అవే ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఇంకా ఎక్కువ సెల్ఫ్స్ కూడా లేవు నాకు హాల్లో, దానివల్ల ఏం పెట్టుకోం కాబట్టి అంత ఏం కనిపించదు అనమాట. సో నేనైతే ఆఫ్టర్నూన్ నుండే నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నా అండి.
ఇంకా
క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. ఆఫ్టర్నూన్ తినేసి ఇంకా ఉప్మానే చేసిన అనమాట. ఉప్మా తినేసి ఇంకా పాపకైతే కడుపు నిండా పాలిచ్చి పడుకోబెట్టేసి ఇంకా వర్క్ అయితే చేసుకున్నాను అనమాట. అంటే క్లీనింగ్ అనమాట. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు క్లీనింగ్ ఎప్పుడన్నా చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు చిన్న పిల్ల ఉన్న ఇంట్లో మనకు అట్లా కుదరదు కదా. వాళ్ళతో పాటు ఇంకెవరన్నా ఉన్నారు అంటే వాళ్ళు ఎవరన్నా సరే పాపని చూసుకుంటారు, ఇంకా మనం క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ నేను నన్ను చూసుకోవాలి, పాపని చూసుకోవాలి, హబ్బీని చూసుకోవాలి అంటే కుదరదు కదా. సో అన్నీ ఒకేసారి. సో దానివల్ల అని చెప్పేసి ఇంకా నేనే అన్నీ చేసుకుంటాను అనమాట. నాకైతే ఒకరి మీద డిపెండ్ అవ్వడం అంత ఇష్టం ఉండదు, నాకు నేనే చేసుకుంటూ ఉంటా. సో అట్లా ఉంటాను అనమాట నా మైండ్ సెట్ అయితే. ఇంకా ఇక్కడ ఉయ్యాల, ఇక్కడ మిషన్ అన్నీ అయితే క్లీన్ చేసుకున్నా. ఇంకా బూజ అయితే ఏం లేదు. సో చూడండి, ఓన్లీ ఫ్యాన్ అయితే దులపాలి, అది మా ఆయన అయితే దులుపుతా అన్నారు.
నా పాప అయితే లేచిందనమాట. చూస్తుంది, ఇవి బౌల్స్ ఉన్నాయి, ఇవన్నీ సర్దేశాలన్నమాట. ఉంది.
సో ఇంకా బెడ్రూమ్లో అయితే అయిపోయిందండి.
ఏ పండుకోవా ఇంకా?
బెడ్రూమ్లో అయిపోగానే అయితే కిచెన్లోకి అయితే వచ్చానమాట.
పండుకుంటే పని చేసుకుంటా కదా.
బెడ్రూమ్లోనే నాకు 1 అవర్ ఇట్లా పట్టింది, మధ్యలో కరెంట్ కూడా పోయిందనమాట.
ఉడక వస్తుందిరా బాబు.
ఇంకా కిచెన్లోకి వచ్చి కిచెన్లో కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నా. కిచెన్లో అయితే క్లీనింగ్ అంటే అసలు ఏముండదు, ఎందుకంటే కిచెన్లో కూడా నేను ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేసుకుంటూనే పెట్టేసుకుంటూ ఉంటా. ఓన్లీ క్లీనింగ్ అంటే దేవుడు రూమ్ దగ్గర అయితే చేసుకోవాలి.
అంటే
రూమ్ అంటే రూమ్ కాదు, ఒక సెల్ఫ్లో ఇట్లా పెట్టినా, ఇక్కడ స్పెషల్గా రూమ్ అంటే ఏం లేదనమాట. దేవుడు రూమ్ మనకి ఇట్లా సెల్ఫ్లోనే ఇచ్చారు. సో అదైతే క్లీన్ చేసుకోవాలి అంతే. ఇంకా నాకైతే అంత క్లీనింగ్ అంటూ ఏం అనిపించదండి. బయటనే ఎక్కువ ఉంటుంది నాకు, వాకిట్లో చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా బయట చెత్తలు ఊడ్చుకోవడము, తూడ్చుకోవడము, ఇంకా మొత్తం ఊడ్చుకోవడము, కోతులు వస్తాయి కాబట్టి మొత్తం హడావడి హడావడి చేసేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మీకు వీడియో అయితే స్టార్టింగ్లో చెప్పినా కదా, మొత్తం బయట అయితే ఊడ్చుకొని మొత్తం అయితే ఎత్తేసిన అనమాట, పాడేసి వచ్చి. ఆ తర్వాత బెడ్రూమ్లో క్లీనింగ్ అయితే పెట్టుకున్నా, అవన్నీ ఇంకా సర్దుకోవాలన్నమాట, జ్యువెలరీ గిన సెట్ చేసుకోవాలి. ఇంకా 3 నుండి స్టార్ట్ చేస్తే 5 అయిందండి, 5, 5:30 కావస్తుందన్నమాట. అండ్ ఇక్కడ కిచెన్లోకి కూడా వచ్చినప్పుడే వచ్చి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఉల్లిపాయల పొట్టు అవి తీస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే మనకు సర్ఫ్ ప్యాకెట్ అనమాట. మనకు శనివారం శనివారం వస్తూ ఉంటారు గల్లీలోకి. సో నేను అట్లనే తీసుకుంటూ ఉంటాను, నాకైతే మంచిగానే అనిపిస్తాయి. సో మీలో ఎవరైనా ఇలా తీసుకుంటారా నాకు కామెంట్ చేయండి ఎవరైనా ఉంటే అలాగా. ఇంకా 100కి ఒక సర్ఫ్ ప్యాకెట్, 4 సోప్స్ అయితే ఇస్తారనమాట. బట్టల సబ్బులు, ఇంకా బౌల సబ్బులు 2, బట్టల సబ్బులు 2 అనమాట. సో అది ఇంక ఇక్కడ మీకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే పాప అయితే ఆడుతూ ఉంది, కొంచెం వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి మీకు వస్తూ ఉంటే.
సో కానీ మనం అనుకుంటా ఉంటాము చెత్త ఏమి ఉండదు అని చెప్పేసి, కానీ మనం క్లీన్ చేసిన కొద్దీ వెళ్తూనే ఉంటుందండి. అంటే నాకైతే ఏం వెళ్ళలేదు, కానీ నేను ఆర్డర్ పెట్టుకుంటా కదా, ఆ బాక్సెస్, థర్మకోల్ బాక్సెస్ అవే ఎక్కువ వచ్చినాయి అనమాట. అట్టలు, అట్ట ముక్కలు అవి ఉంటాయి కదా, సో అవి పాడేయకుండా నాకు క్రాప్స్ అంటే చాలా ఇష్టం, అవి చేద్దామని అనుకుంటా ఉంటా, కానీ మర్చిపోయి ఇంకా చేయను అనమాట. దానివల్లనే అట్ట ముక్కలు అయితే అట్లనే ఉంటాయి అనమాట. ఇంకా మీరు బెడ్రూమ్లో చూసినట్టయితే ఒకటి నాన్ స్టిక్ ప్యాన్ది, ఇంకా కుక్కర్ది, ఆ బాక్సెస్ అన్నీ, ఆ చెత్త అంటే అదే అండి. నా ఇంట్లో అయితే అసలు ఏం చెత్త అయితే ఉండదు, నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఇంకా పండగలు వచ్చేటప్పుడు అయితే ఒక 2 రోజుల ముందే చేసుకుంటాం. మనం ముందే చేసుకున్నాం అనుకోండి, 15 డేస్ బ్యాక్ ఇట్లా చేసుకున్నాం అంటే పండగ వచ్చే ముందు చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అట్లనే అయిపోతుంది అన్న నా ఫీలింగ్. ఫీలింగే కాదు, అది నిజమండి. మనం ముందే చేసుకుంటే మళ్ళీ ఎప్పటిలాగానే అయిపోతుంది. సో దానివల్ల ఎవరి ఇష్టం వాళ్ళది, మధ్యలో నేను ఎవరిని ఏమనను. అండ్ ఇక్కడ నా కిచెన్లో నా వర్క్ అయితే నేను చేసుకునేటప్పుడు ఇంకా మా వారు కూడా లేచి పాపనైతే పాపం ఆడిపించుకుంటూ ఉన్నారనమాట. పాప కూడా లేచి ఏడుస్తూ ఉంటే ఒకసారి మధ్యలో వెళ్ళి పాలిచ్చి ఇంకా నేను క్లీనింగ్ అయితే పెట్టుకున్నా, అయినా వింటలేదని చెప్పి హబ్బీ అయితే ఇంకా ఆడిపిస్తూ ఉన్నారనమాట. ఇంకా దూరమే ఉండింది, ఇంకా నేను కనిపిస్తే ఏడుస్తుంది అని చెప్పేసి దూరమే ఉంచారనమాట క్లీనింగ్ అయ్యే వరకు. ఇంకా వాకిలైతే ఊడ్చుకుంటున్న 5:30 అవుతుంది అప్పటికి టైము. ఇంకా ఆ లోపు అయితే ఎప్పుడు టీ అయితే పెట్టుకొని తాగుతా అనమాట. ఇంకా ఈ రోజు అయితే లేట్ అయిపోయింది క్లీనింగ్ పెట్టుకోవడం వల్ల. నాకైతే ఇంట్లో ఎవరన్నా ఉంటే మనకి ఈజీగా అయిపోతుండే, కాకపోతే ఇంట్లో ఎవరు లేకపోతే మనకు చాలా కష్టం అయిపోతాయి పాపను చూసుకునే వాళ్ళు ఉంటే. ఇంకా మా హబ్బీ ఉన్నాడు కాబట్టి నాకు ఈజీ అయిపోయింది. ఇంకా నేను పొద్దున్నుండి స్నానం చేయకుండా మంచిగా మొత్తం క్లీనింగ్ అయితే చేసేసుకొని, ఇంకా ఇల్లు కూడా మాపు పెట్టినా అంటే అది మీకు షూట్ చేయలేదన్నమాట. సో అట్లుంది పరిస్థితి అప్పుడు. ఇంకా పాపనే చూసుకోవాలి కదా, ఇంకా పాపం ఎక్కువ పట్టించుకోలేదన్నమాట పాపతోని నేనైతే. సో దానివల్ల అని చెప్పేసి ఇంకా నేనైతే వెంటనే మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా బౌల్స్ అవన్నీ క్లీన్ చేసుకొని, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకొని, ఇంకా పాప దగ్గరికి అయితే వచ్చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి ఇంకా పాప దగ్గరికి వచ్చి ఆయిల్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. మంచిగా ఆడుకునింది, ఎక్కువ ఏం సతాయించలేదు నా బంగారు తల్లి. ఇంకా నేను కనిపిస్తే మాత్రం ఏడుస్తుండే డెఫినెట్లీ, అది నాకు తెలుసు. సో అదనమాట, అట్లా ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఆయిల్ పెడుతూనే ఉంటాం, ఇంకా సాయంత్రం అయింది కదా అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇట్లా పోతుంది అనమాట మధ్య మధ్యలో, మీరేమనుకోవద్దు. అండ్ ఇక్కడ పాపకు మంచి ఆయిల్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా మా వారైతే వంటకైతే ఇంకా తీసుకొచ్చారు, ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే టీ తాగుతున్నా అండి. టీ తాగిన తర్వాత ఇప్పుడు ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట.
హలో గైస్ అందరికీ welcome to our channel Swathi heartful life. <laughs> So నా డీప్ క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. అంటే ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాం, 15 డేస్కి ఒకసారి అనుకోండి. ఇక మనం నార్మల్గా డైలీ ఎట్లా చేసుకుంటామో అట్లా ఉంటుంది క్లీనింగ్ అనేది. కానీ డీప్గా మరి అమ్మో చాలా వెళ్ళింది అసలు. మనం అనుకుంటాం క్లీన్గానే ఉందనుకుంటాం, కానీ చాలా చెత్త వెళ్తుంది మనం తీస్తే. ఇంకా నా జ్యువెలరీ సెట్ అయితే ఇంత ఉందన్నమాట, అక్కడ చూపించిన కదా మీకు మూట అయితే.
సో ఇంకా అద్ది సదురుకోవాలి, మరి దానికి వేరే వీడియో పెట్టాలని చూస్తున్నా, ఇప్పటికే లెంత్ ఎక్కువ అవుతుంది. ఇంకా వంట చేసుకోవాలి అంతే, ఇంకా టీ తాగాలి ఫస్ట్. నేనైతే ఈరోజు చాలా లేట్, ఇప్పటికీ 3 టైమ్స్ ఇట్లా తాగుతా. ఇంకా నా పాపనైతే ఇప్పుడు ప్యాక్ చేయాలన్నమాట. స్వెటర్ వెయ్యాలి, చేతులకి గ్లౌజులు వెయ్యాలి, కాళ్ళకి గ్లౌజులు వాళ్ళ పప్పు వేసిండు. పప్పతోని మా ఆయన ఉన్నాడని ఇప్పటిదాకా.
సో అదండి, ఇంకా నాకైతే నిద్ర అయితే ఫుల్గా వస్తుంది. బ్యాక్ పెయిన్ అయితే ఇంకా ఫుల్ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు చేస్తూనే ఉన్నాను మా పెట్టుకోవడం అది ఇది. ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా మనకి జ్యువెలరీ సెట్ అవన్నీ అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకా పిండి వంటలు అయితే ఏం చేసుకోలేరు. మీరు చేసుకున్నారో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంకా అత్తారింటి నుండి అయితే నాకు వస్తాయి, మేమిద్దరమే కాబట్టి ఎక్కువ చేయను.
నేను
ఈసారి నుండి అయితే చేయాలనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా అంతే. ఇంకా మా అత్తారింటి నుండి వస్తాయి కాబట్టి ఇంకా అంతే. ఎగ్స్ వస్తే అంగన్వాడీ నుంచి సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నాకైతే ఎప్పుడెప్పుడు పడుకోవాలని ఉందండి.
ఇంకా పాప అయితే ఇక్కడ ఏడుస్తుంది.
టైం వచ్చేసి 9:30 అవుతుందన్నమాట. ఇంకా తినేసి ఇంకా పడుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం జ్యువెలరీ సెట్ ఉంది కదా, రేపు మార్నింగ్ అయితే సెట్ చేసుకుంటా. సో ఇదండి, ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, thank.